tollywood లో నటిగా తనకంటూ ఓ సపరేట్ ఇమేజ్ని క్రియేట్ చేసుకుంది ఈ క్రేజీ బ్యూటీ ప్రణీత సుభాష్. ఏం పిల్లో ఏం పిల్లాడో సినిమాతో tollywood కి పరిచయమైంది. ఆ తర్వాత బావా సినిమాతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన ఈ బ్యూటీ ఎందుకో ఇండస్ట్రీలో అవకాశాలు రాలేదు. హీరోయిన్గా అంతగా సక్సెస్ కాలేకపోయింది ఈ ముద్దుగుమ్మ. ఆ తర్వాత సెకండ్ హీరోయిన్గా మారిపోయింది. పాటల మాంత్రికుడు త్రివిక్రమ్ తెరకెక్కించిన అత్తారింటికి దారేది సినిమాతో ఒక్కసారిగా ఫేమ్ అయింది. ఆ సినిమాలో సమంత సిస్టర్గా నటించింది ఈ అమ్మడు. కానీ ఆ తర్వాత మళ్ళీ సినిమాల్లో అంతగా కనిపించలేదు. మెయిన్ హీరోయిన్గా, సెకండ్ హీరోయిన్గా అలరించిన ప్రణీత పెళ్లి చేసుకుని సినిమాలకి దూరమైంది. బెంగళూరుకి చెందిన తన స్నేహితుడు నితిన్ రాజ్ను పెళ్లి చేసుకుంది. వీరికి కొన్ని నెలల క్రితం ఒక పాప జన్మించింది. కొన్నాళ్ల పాటు సినిమాలకి దూరంగా ఉన్న ప్రణీత ఇప్పుడిప్పుడే రీ ఎంట్రీ ఇస్తుంది. ఇటీవల బుల్లితెరపై పలు షోలలో సందడి చేస్తుంది. అలాగే కన్నడలో అడపాదడపా చిత్రాల్లో నటిస్తుంది. మరోవైపు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. రీసెంట్గా సెకండ్ టైం ప్రెగ్నెంట్ కూడా అయ్యింది. ప్రణీత సుభాష్ బేబీ బంప్తో కొన్ని ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. తాజాగా ప్రణీత రెండో బిడ్డకు జన్మనిచ్చింది. ఈసారి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. బిడ్డతో పాటు ఉన్న ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అభిమానులు, నెటిజన్స్ ఈ అమ్మడికి కంగ్రాట్స్ చెప్తూ పోస్టులు షేర్ చేస్తున్నారు. ప్రణీత బేబీ బంప్తో ఉన్న ఫోటోలు కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.